ఇక breaking news చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి కటౌట్ కూలి సమ్మక్కకు గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం ప్రైవేట్ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. మూడు రోజుల క్రితం ఆశీర్వాద సభ కోసం ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ కటౌట్ తొలగించకపోవడంపై కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి కటౌట్ కూలి సమ్మక్కకు గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం ప్రైవేట్ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. మూడు రోజుల క్రితం ఆశీర్వాద సభ కోసం ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ కటౌట్ తొలగించకపోవడంపై కుటుంబ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్ కుమార్, చెప్పండి, ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి కటౌట్ కూలి సమ్మక్కకు గాయాలయ్యాయని చూస్తున్నాం. ఇప్పుడు ఏం జరిగింది అసలు?
రమాదేవి, కరెక్ట్ అయితే ఆ హుజురాబాద్ నియోజకవర్గంలోని పాడి ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి మొన్న రీసెంట్ రెండు రోజుల క్రితము ఆశీర్వాద సభ ర్యాలీ బహిరంగ సభ నిర్వహించారు. అయితే ఆ సభలో సందర్భంగా భారీ కటౌట్లు ఏర్పాటు చేశారు రమాదేవి. అయితే వీణవంక మండల కేంద్రంలో భారీ కటౌట్ ఏర్పాటు చేసి అక్కడ కూడా ర్యాలీకి వెళ్తూ ఇవాళ ఆశీర్వాద ర్యాలీ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కటౌట్ తీయకపోవడంతో అక్కడ ఈ రోజు ఉదయం ఒక మహిళ తన వెంట వెళ్తుండగా కటౌట్ గాలికి వానకి కింద పడి ఆమె తీవ్ర గాయాలైన గాయాలవడంతో ఆమె అపస్మారక స్థితిలో కింద పడి పోవడంతో ఆమె హుటాహుటిన చికిత్స నిమిత్తం జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు రమాదేవి. అయితే మూడు రోజుల క్రితం నిర్మించిన ఈ కటౌట్ ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీ కానీ ఇంకా ఇతర వారు ఎవరన్నా కానీ వాటిని తొలగించాల్సి ఉండేది, తీయాల్సి ఉండేది. తీయకుండా ఉండేసరికి వాళ్ళ మూడు రోజులు అట్లాగే ఉండడంతో అక్కడ గాడుపు వానలు ఆ ఈదురు గాలితోటి విపరీతమైన గాలి వీచి ఇవాళ కటౌట్ పెద్ద కటౌట్ ఆ కూలడంతో ఆ మహిళ పాపం అక్కడ కిందకే నడిచి వస్తుంటే ఆ మహిళ మీద హుటాహుటిన పడడంతో ఆమె కింద పడిపోయింది. దాంతో తీవ్ర గాయాలైనాయి రమాదేవి. దీంతో ఆమెను హుటాహుటిన చికిత్స నిమిత్తం జమ్మికుంట ఆసుపత్రి తరలించారు. అయితే చాలా మంది అక్కడ ఎవరు లేకపోయేసరికి కొంత అపస్మారక స్థితిలోకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఎవరు కూడా కాపాడేవారు కూడా లేకుండా పోయిండ్రు. దీంతో ఆ కటౌట్ కింద పడి ఆమె కొద్దిసేపు పాపం తలడిల్లిపోయిందని చెప్ప తలడిల్లిపోయింది. దీంతో ఆమె తీవ్ర గాయాలు కావడంతో ఆయన ఆమెని వన్ not eight ఒక వాహనం తెప్పించి ఇమీడియట్లీ ఉద్యోగాసుపత్రిని ఆయన ఆమెని ఆ చికిత్స కోసం జమ్మికుంటకు తరలించారు. ఇప్పుడు జమ్మికుంట ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది ఆ మహిళ. అయితే ఇది ఈ కటౌట్ ను ఎప్పుడో జరిగిన వెంటనే మర్నాడు తీయాల్సి ఉండేది. గ్రామ పంచాయతీ సిబ్బంది అధికారులు తొలగించాల్సి ఉండేది. అయితే తీయకపోవడంతో వల్ల మూడు రోజులు కురుస్తున్న వర్షానికి ఆ విపరీతమైన గాలులు వీచడంతో అక్కడ పరిస్థితి ఈ ప్రమాదం సంభవించింది Ramadevi.
Right Prem Kumar, thank you.